ప్రియ సఖులకు స్వాగతం. హైదరాబాద్లో జరుగుతున్న బుక్ ఎగ్జిబిషన్కు నిన్న సాయంత్రం అంటే శనివారం వెళ్ళామండి. శని ఆదివారాల్లో బాగా రష్గా ఉంటుంది, ఇప్పుడు వద్దులే వీక్ డేస్లో వెళ్దామని ముందు అనుకున్నాను. కానీ ఒక పక్కన పుస్తకాల పండుగ జరుగుతూ ఉంటే ఇంట్లో కూర్చోటానికి మనసొప్పలేదు. పైగా పిల్లలకు కూడా నన్ను తీసుకువెళ్ళటానికి ఈ రెండు రోజులైతేనే వీలవుతుందని బయలుదేరానండి. టికెట్ తీసుకుని లోపలికి ప్రవేశించాము. మూడు వందల యాభైకి పైగా స్టాల్స్ ఒక క్రమ పద్ధతిలో చక్కగా అరేంజ్ చేశారు. అన్ని వయసుల వాళ్ళకి పనికొచ్చే అన్ని రకాల పుస్తకాలు ఉన్నాయి.
వీరందరూ పాల్గొనే ఈ పుస్తకావిష్కరణ సభలో మీరు కూడా పాలుపంచుకొని అలనాటి మధుర స్మృతుల్ని మరోసారి నెమరు వేసుకునే అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాం. సాహితీ ప్రియులు త్వర త్వరగా వేదిక వద్దకు రావాలని ఆహ్వానిస్తున్నాం.
బిగినింగ్లోనే తెలంగాణ సాహిత్యం స్టాల్ ఒకటి ఉంది. అక్కడ తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి. అవి మనం చదవటానికి వీలుగా కూడా ఉన్నాయండి. రచయితలు స్వయంగా నిర్వహిస్తున్న స్టాల్లో సుబ్బలక్ష్మి గారు కనిపించారు. నన్ను చూడంగానే హాయ్ లక్ష్మి గారు అని పలకరించితే నాకు ఎంత సంతోషం వేసిందో. వారిని చూడటం ఇదే మొదటిసారి. ఇంతవరకు ఫోన్ సంభాషణలు తప్ప ఎప్పుడు కలుసుకోలేదు మేము. వారి దగ్గర నుండి కొన్ని పుస్తకాలు తీసుకున్నానండి. మన ఛానల్లో చదివి వినిపించని పుస్తకాలు కొన్ని తీసుకున్నాను. పక్కనే ఉన్న కొందరు రచయితలు గుర్తుపట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నారు. ఇప్పటిదాకా వినలేదండి, ఇక మీదట వింటాము అని చెప్పి. పుస్తకాలు కొనుక్కుందామని వెళ్ళిన నాకు బోనస్గా ఇలా రచయితలు కనిపించడం, వాళ్ళతో మాట్లాడటం చాలా సంతోషం అనిపించింది. ఇంకా నేను వేరే వేరే రచయితలను కలుసుకున్నాను. అలా ఎగ్జిబిషన్లో తిరుగుతున్నప్పుడు కొంతమంది సబ్స్క్రైబర్లు కలుసుకున్నారండి. నన్ను గుర్తుపట్టి నాతో మాట్లాడి ఫోటోలు దిగటం జరిగింది. ఆ పక్కనే గంటి భానుమతి గారు కూడా ఉన్నారు. నేను వారితో ఇప్పటిదాకా ఫోన్లో మాట్లాడటమేను. వారు నాకు ఫోన్లో చెప్తే నాకు ఏ పుస్తకాలు కావాలో అవి పంపించేవారు. ఇప్పుడు వారిని కలిసి వాళ్ళ స్టాల్లో ఉన్న పుస్తకాల్లో నా దగ్గర లేనివి, నేను చదవనివి కొత్త పుస్తకాలు తీసుకున్నానండి. అలా నడుచుకుంటూ వస్తుంటే రోహిణి వంజారి గారు కనిపించారు. నల్లసూర్యుడు కథలు, విజయమహల్ సెంటర్ కథలు వీరి రచనలు. వీరు నాకు ఇంతకు ముందే తెలుసు. గుంటూరు జిల్లా పెదపరిమి గ్రామంలో ఒక సన్మాన కార్యక్రమంలో వీరు కూడా వచ్చారండి. రోహిణి వంజారి గారి హస్బెండ్ బ్రహ్మముడి మా టీవీలో వచ్చే సీరియల్లో హీరోయిన్ తండ్రి క్యారెక్టర్ వేస్తారండి. వారు కూడా నాకు ఆ సమయంలోనే పరిచయం అయ్యారు. నేను ఈ భార్యాభర్తల పుస్తకాలు కథలు ఇద్దరివి చదివానండి మన ఛానల్లో. ఇప్పుడు కొత్తగా వచ్చిన కొన్ని పుస్తకాలు తీసుకున్నానండి. ఎక్కువసేపు ఎక్కడైనా ఉందాము అంటే కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి, ఇంకా చూడాల్సిన స్టాల్స్ చాలా ఉన్నాయి, అక్కడ ఏమేమి పుస్తకాలు ఉన్నాయో చీకటి పడిపోతుంది అనుకుంటూ త్వరపడుతూ అన్నీ గబగబా చూసుకున్నాను. మన Lakshmi Cheppe kathalu ఛానళ్ళు లోగో ఉంది కదా, దాన్ని కార్టూనిస్టు లేపాక్షి గారు తయారు చేసి ఇచ్చారు. వారితో నాకు ముఖతః పరిచయం లేదు, కానీ వారు దాన్ని తయారు చేసి మన మెసెంజర్కి పంపించారు. వారే వీరు. వారు అక్కడ కనిపించారు, నన్ను గుర్తుపట్టారు. మీరు లక్ష్మి గారు కదా అని అడిగారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. వారు చాలా సహృదయులు. బుక్స్ను నాకు కాంప్లిమెంటరీగా ఇచ్చారు. నేను ప్రైస్ తీసుకోమని ఎంత అడిగినా కూడా వినలేదండి. రెండు పుస్తకాలు ఇచ్చారు వారివి. ఆ పుస్తకాలు ఇవేనండి. తర్వాత అదే స్టాల్లో ఉన్న ప్రముఖ కార్టూనిస్టులు సరసి గారిని, బాచి గారిని పరిచయం చేశారు. అసలు నేను ఇంకెంత ఆనందపడిపోయానో. నా అభిమాన కార్టూనిస్టు సరసి గారు కథలు కూడా రాస్తారని నాకు ఇప్పుడే తెలిసింది. ఒక కథల పుస్తకం తీసుకున్నాను. వెంటనే మీకు వినిపించేద్దామని నిర్ణయించుకున్నానండి. ఆ స్టాల్లో నుంచి బయటకు వచ్చానో లేదో, జ్యోతిర్మయ్య గారని మన సబ్స్క్రైబర్, మనం అంటే చాలా అభిమానం చూపించారు. వారు వారి హస్బెండ్ కలిసి ఇలా కొంతసేపు మాట్లాడుకున్నాము, ఫోటోలు వీడియోలు దిగాము. గరిమెళ్ళ సుబ్బలక్ష్మి గారి స్టాల్లో చెప్పారట నేను ఎగ్జిబిషన్లో ఉన్నాను అని. నేను ఎక్కడైనా కనిపిస్తానా అని చూస్తున్నారట. వాళ్ళు ఇలా చెప్తూ ఉంటే నాకు ఎంత ఆనందంగా అనిపించిందోనండి. మన కోసం ఇంత అభిమానం చూపించే వాళ్ళు ఉంటే. ఇంతలో బండారు దత్తాత్రేయ గారు బుక్ ఎగ్జిబిషన్కి వచ్చారు. వాళ్ళతో పాటు ఎస్కార్టు అలా అన్నీ ఉండి కొంచెం హడావుడిగా ఉంటే ఒక పక్కన నుంచుని మేము చోద్యం చూస్తున్నాం కాసేపు. ఎందుకంటే స్టాల్స్ ముందు బాగా జనం గుమ్మిగూడారు. మరి వారు వెళ్ళేదాకా కొంచెంసేపు అలా వెయిట్ చేస్తూ ఉన్నాము. కొన్ని స్టాల్స్లో డెబ్భైల సంవత్సరాల నాటి జయశ్రీ, జ్యోతి, విజయ లాంటి మాసపత్రికలు వచ్చేవండి అప్పట్లో. ఆ పుస్తకాలు కూడా దొరికాయి. చాలా పాత పుస్తకాలు, నేను అవి కూడా తెచ్చుకున్నానండి. మొత్తం మీద ఎగ్జిబిషన్కి వెళ్ళినందుకు నాకు చాలా సంతృప్తికరంగా పుస్తకాలు దొరికాయండి. ఇంతలో వెనక నుండి ఎవరో, మీరు లక్ష్మి గారు కదూ అన్నారు. వీరు డాక్టర్ గారు, వారి అమ్మాయి అమూల్య. వీరు మన సబ్స్క్రైబర్స్. మనం చెప్పే కథలంటే చాలా ఇష్టం అని చెప్పింది ఆ పాప. ఉమామహేష్ ఆచార్య గారు కలిశారండి వస్తూ ఉంటే. వారి పుస్తకాలు ఈ రెండు తీసుకున్నానండి.
ఇలా మధ్య మధ్యలో ఒక్కొక్క రచయిత, ఒక్కొక్క సబ్స్క్రైబర్ ఎదురవుతూ ఉంటే చాలా సంతోషంగా అనిపించింది. మంచి పుస్తకాలు కూడా దొరికాయి. ఇంకా చీకటి పడిపోయింది. అప్పటికి మేము వచ్చి ఎగ్జిబిషన్లో తిరగడం మొదలుపెట్టి నాలుగు గంటల పైన అయింది. కాళ్ళు బాగా నొప్పి పెడుతున్నాయి. ఫుడ్ కోర్ట్ ఒకటి ఏర్పాటు చేశారు. అక్కడికి వెళ్ళి కాస్త టీ తాగి వెళ్దాం అనుకున్నాము. టీ తాగి బయలుదేరామండి. ఆ రాత్రి వేళ దీపాల వెలుతురులో సచివాలయం చాలా బాగుందండి. మీరందరూ చూసే ఉంటారు. నాలాంటి వాళ్ళు చూడని వాళ్ళు ఇంకా ఉంటారని ఇది చూపిస్తున్నాను. ట్రాఫిక్ విపరీతంగా ఉండటంతో ఇంటికి వెళ్ళేసరికి తొమ్మిది దాటిపోతుంది. మళ్ళీ అప్పుడు వెళ్ళి వంట చేసుకోవటం కష్టం అనిపించి మధ్యలోనే మా తిండి కార్యక్రమాలు ముగించి ఇంటికి వెళ్ళాము. మనం చీరలో నగలో కొన్నప్పుడు ఇంటికి వచ్చాక మరొకసారి చూసుకుంటాం చూసారా, అలాగే షెల్ఫ్లో సర్దుకునే ముందు మళ్ళీ నేను తెచ్చుకున్న పుస్తకాలన్నీ ఓసారి చూసుకుని మురిసిపోయి సర్దేసుకున్నానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మంచి మంచి పుస్తకాలు దొరుకుతున్నాయి, చదవాలనుకున్న వాళ్ళు చదవచ్చు. మరో మాట అండి, అమ్మ డైరీలో కొన్ని పేజీలు పుస్తకం దొరకటం లేదు అని అడుగుతున్నారు కదా, అజూ పబ్లికేషన్స్ స్టాల్లో అవైలబుల్గా ఉందండి, వెళ్ళి తెచ్చుకోండి.